హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మలాకీ 3వ అధ్యాయం 16వ వచనంలో గట్టి చదువు శాంతి. యెహోవాయందు భయభక్తులు గలవారు ఏం చేశారు? మాట్లాడుకునేటప్పుడు ఎవరంటే విన్నారు?
యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
అది ఏంటమ్మా, ఎక్కడి నుంచి అన్నాడు? పరలోకం నుంచి. యెహోవాయందు భయభక్తులు గలవారు పనికిమాలిన మాటలు అన్నీ మాట్లాడినప్పుడు చెవియొగ్గి దేవుడికి వినాల్సిన అవసరము లేదు. తెల్ల లేస్తే బోలెని పనికిమాలిన మాటలు మాట్లాడుతాం, చెత్త చెత్త మాటలు, అవునా లేదా? ఆ విషయాలు దేవుడు చెవియొగ్గి వింటే దేవుడి చెవులు రక్తాలు కారిపోయి ఉండేవి. చెవియొగ్గి వింటే, చెవియొగ్గి వినడానికి అవకాశం లేదు. ఎందుకు? ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి మాటలు మాత్రం వినడానికి దేవుడు ఇష్టపడతాడు. అందరి మాటలు అయితే ఇంకేముంది? ఆది కాండం 6వ అధ్యాయంలో ఉంటుంది, నరులను చేయడం వలన దేవుడు మనసులో హృదయంలో నొచ్చుకొని ఉంది. ఎంత పనికి మాలిన వాళ్ళ అయితే నేను ఎంత మంచిగా చేశానో, తెల్ల లేస్తే సాయంత్రం వరకు చెడుతనముతో నిండిపోయింది. వాళ్ళ హృదయం నుంచి వచ్చిన ప్రతి ఆలోచన బహు చెడ్డదని గ్రహించి దేవుడు అంట పశ్చాత్తాపంతో నిండిపోయి, నేను ఎంతో మంచిగా ఆలోచించాను మనుషుల్ని ఎలా చేద్దాం ఇలా అని ఏం చేశారు? బాధపడ్డాడని ఉంది, పశ్చాత్తాపడ్డాడు. వారి హృదయం నుంచి వచ్చిన ఆలోచన బహు చెడ్డదని తలచి తెలిసి ఒకసారి స్కానింగ్ చేసాడు, విన్నట్టు కనిపించలేదు. ఇప్పుడు ఇక్కడ యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్న వారికి దేవుడు ఏంటంట? చెవియొగ్గి ఆలకించు. మరియు ఆలకించడమే కాదు, మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉండు వారికి దివారాత్రములో దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని ఉంది. అటువంటి నామముని, దేవుని నామముని స్మరించు వారికి ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను. దేవదూతలు కూర్చుని ఇదో పలానా ఇద్దరు భక్తులు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, రాసుకుంటున్నారు. భయభక్తులు దేవుని యందు ఉన్నవారు మాట్లాడే మాటలు జ్ఞాపకార్థం, వాళ్ళ పేర్లు, వారి మాటలు దేవుడు రాయి జ్ఞాపకార్థం. నేను మర్చిపోతాను, మర్చిపోయినప్పుడు జ్ఞాపకం చేసుకున్నాను, పేపర్ రాసి ఎస్తేరికి వైట్ డ్రెస్ కొనాలి, క్లాత్ రాసుకుంటాను అన్నమాట. నేను బయటికి వెళ్ళినప్పుడు మర్చిపోను అనమాట. దేవుడు మర్చిపోతాడా?
మర్చిపోడు.
మర్చిపోడు. అయినాను సరే జ్ఞాపకార్థముగా రాజుగారు ఎస్తేరు యొక్క హస్బెండ్, ఎస్తేరు అంటే అంతకుముందు రాజుల గ్రంథాలు రాసిస్తూ ఉంటారు. అంటే ఏమేమి జరిగాయి ఏమేమి జరిగాయి అన్నీ కూడాను పుస్తకాలు రాస్తారు వాళ్ళకి, అంతేది స్క్రైబర్స్ అంటారు. అంటే శాస్త్రులు ఎప్పుడు జరిగినటువంటి రాజ్యానికి సంబంధించిన గ్రంథాలు విషయాల్ని గ్రంథస్థం చేస్తారు. రాజుగారు చదవచ్చు, చదవకపోవచ్చు. ఆ గ్రంథాలు ఒకసారి ఖాళీ ఉన్నప్పుడు, నిద్ర పట్టలేనప్పుడు, పిచ్చోడు గట్టేట్టు తిరుగుతున్నప్పుడు, అరే పుస్తకాలు తీసుకురంటే అవన్నీ చదువుతున్నాడంట ఖాళీ చూసుకుని. అందులో ఒక విషయం, ఆ గ్రంథంలో రాయబడిన విషయం, అయ్యో ఎలా మర్చిపోయింది నేను ఈ విషయం, నేను చనిపోవలసిన వాడిని కదా, నన్ను ఒక అతను సేవ్ చేశాడు కదా, అతనికి ఏమైనా చేశారా, లిస్ట్ తీయండి. ఏం చేయలేదు ప్రభువా, చప్పట్లు కొట్టలేదు, సాలువ కప్పలేదు, బంగారం కడి ఏమి ఇవ్వలేదు, ఇల్లు ఇవ్వలేదు, స్థలం ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, మీరు చచ్చిపోవాల్సింది అతనే రక్షించాడు అన్నారు. ఎంత పని అయిపోయింది. జ్ఞాపకం ఉన్న పుస్తకం అనమాట. రాశారు ఆ పుస్తకాన్ని. టైం వచ్చినప్పుడు రాజుగారు చదివారు. మర్చిపోయాడు ఆ మొర్దెకై అనే ఒక అతని గురించి. ఆ టైంలో రాత్రి దేవుడు దబ్బేలు మనం డబ్బేసి ఎక్కడ నిద్రపోతుంది, లేచి ఆ పుస్తకాలు చదువు అంటే ఆ పుస్తకాలు చదువుతున్నాడు. పుస్తకాలు తెరిచి చదివినప్పుడు ఒక వ్యక్తిని మర్చిపోయినట్టు కనిపించింది రాజుగారు. ఏం చేయాలి, అతను ఉన్నతంగా హెచ్చించాలి అని. దేవుడు మర్చిపోడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, వాళ్ళ భయభక్తులుగా ఉండేటువంటి భక్తులు, యెహోవా భయభక్తులు జ్ఞాపకార్థంగా ఒక గ్రంథమే ఎవరి సముఖమందు ఏదో ఒకటి రాసిరా అలాగేం కాదు, దేవుడు సముఖమందు అదే చూస్తుంటాడు, రాస్తున్నారా లేదా. ఇంపైన సువాసన అంటే ఇది ఒక పాయింట్ అన్నమాట. అంటే వారి మాటలు దేవుడు వినాలి అని ఆసక్తి. తొంగి చూస్తాం, ఆ గురించి మాట్లాడుకుంటున్నారో ఏటో అని. ఆయన చెప్పి చెప్పి అంటామా లేదా మనం, బా శాంతికుమార్ అండి ఎందులోనైనా తలదూరుస్తుంది, అన్ని పనులు చేస్తుందండి. ఆ లక్క తిట్టినా సరే అందులో దూరుస్తుంది, ఇందులో దూరుతుంది, ప్రతి పనిలోని మేడ ఎక్కుతుంది, చెట్లు ఎక్కుతుంది, పొట్లు ఎక్కుతుంది, మొక్కలు నీళ్ళు పోస్తుంది. అది వినడానికి ఎంత బాగుంది, దానికి బాగుంటుంది. ఫస్ట్ పాయింట్ అందరు చెప్తుంటే బయట వాళ్ళు చెప్తుంటే శాంతికుమార్ అలాగా, శాంతికుమార్ అలా, శాంతికుమార్ అలా, శాంతికుమార్ అలా, అది పొంగిపోయి ఇలా పైకి వెళ్ళి స్లాబ్ తగిలేస్తారు. అవునా లేదా? ఎవరికైనా సరే వా యెహోవా భయభక్తి కలిగిన ఎవరి గురించి మాట్లాడతారు? దేవుడి గురించి మాట్లాడతారు. ఎవరేంటుంటారు? దేవుడి గురించి. పక్కన ఉండి వింటున్నారు ఎవరి గురించి? దేవుడి గురించి మాట్లాడతారు. ఎంత అయిపోయింది సైతానికి. ఆ పైకి వచ్చి దోతల దర్బార్లో ఇదిగో యోబు చుట్టు కంచి వేసావు, నువ్వేం చేస్తావు, అవన్నీ తీసి నేను తిడతాడు. నేను వినాలనుకుంటున్నాను భయభక్తులు కలిగిన వారి యొక్క మాటలు. కష్టాలు వచ్చినా సరే నేను ఒకసారి చెవేద్దాం అనుకుంటున్నాను, నా గురించి ఏమనుకో ఆస్తి తీసేస్తాను, ఏమనుకుంటానో నేను వినాలనుకుంటున్నాను. నా పిల్లలు చచ్చిపోయినా, నా కొడుకులు చచ్చిపోయినా, నా ఆస్తి పోయినా, నా శరీరంకి ఏమైనా అయినా నేను వినాలనుకుంటున్నాను. ఏం గురించి, నా గురించి ఏమనుకుంటున్నారు మీరు? తిట్టుకుంటున్నారా? నేను ఎంత మహా అద్భుతమైనటువంటి రక్షణని ఇచ్చాను కదా, ఏమనుకుంటున్నారు వాళ్ళు? వేస్ట్ అనుకుంటున్నారా? నా కొడుకుని చనిపోవడానికి చేశాను కదా సిలువలోని, అది వృధా ప్రయాస అయిపోతుందా ఏంటి? ఒకసారి ఆ భక్తులు మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చాడు?
పరలోకం. దేవుని గురించి భక్తుల మాటలు వినడానికి. ఆ భక్తులు ఉంటే ఎవరి గురించి మాట్లాడతారు? దేవుని గురించి మాట్లాడతారు. సొల్లు మాట్లాడతారు. ఇటు మనలాగా మన భక్తులమే కాదు నిజంగా చెప్పాలంటే. డబ్బాలు మాత్రం కొట్టుకుంటాం, ఉదయం ఉదయం ప్రేయర్, సాయంత్రం ప్రేయర్ కదా. ఇది సరిపోలేదని గ్రూప్లో పెడతాము, వాళ్ళు వీళ్ళు వినమని సాంగ్లు పెడతాము, కండత వాక్యం చెప్పే చెప్పే తొందర చెప్పి వెళ్ళిపోతారు పర్లో. ఉండి దేవా నువ్వు నాకు రావట్లేదు, దేవుణ్ణుండు దేవుణ్ణుండు. వీళ్ళు కండత పెట్టరు. సినిమా పాటలు ఎగిరిపోతే బాగుండు, అబ్బా చాలా బాగా పాడతారు. అవి తొందరగా వచ్చేస్తాయి ఏతో కానీ మనకి చాలా బాగా ఫాస్ట్గా. ఒక్కసారి నేను వింటే చాలు. బైబిల్ మాటలు సాగదీస్తారు చాలా. నోట్స్ రాసినప్పుడు మెలుగు ఉంటుంది, నీళ్ళు వేసినప్పుడు మెలుగు ఉంటుంది, షార్ట్స్ చూసినప్పుడు మెలుగు ఉంటుంది, బైబిల్ విన్నప్పుడు నిద్రపోతుంది. అమ్మ అమ్మ కొంచెం లేకమ్మా, ఉండి దేవా నిద్ర, ఉండి దేవా నిద్ర వస్తుంది. దానికి ఏతాను గాడు చాలా భక్తితో మోకలు వేస్తాడు సోఫా మీద. అదే నిద్రపోవడం. ఉండు దేవా అన్నానికి ఛాన్స్ లేదు. రే ఈత లేక లెగిసేది రేపైనా కొంచెం ప్రేరుకోండ్రా అని దేవుడు వెళ్ళిపోతాడు. అక్కడ దోతలందరూ దేవా భక్తులు మాటలు విన్నావు కదా, మాకు కొంచెం ఏటన్నా కండతో వాక్యం చెప్పలేదు. ఈతను అక్కడ పడుకుని పోయాడు, సాయంత్రం నిద్రపోయింది. పరలోకంకి వెళ్ళి దేవుడు ఏంటి చెప్తాడు? దేవుడు ఇలా కడుక్కుని ఏదో చిరాకు ఇది సరిపోలేదని అలా ఒక ఛానల్ పెట్టారు బాబు, పరలోకం గవినని చెత్త అది కూడా ఎక్కించేస్తాను. ఎవరు మాటలు వింటారు? యెహోవాయందు భయం అంటే మనకి ఏది లేదు, భయము లేదు, భక్తి లేదు, రెండు లేవు మనకి. భయము భక్తితో ఉన్న వాళ్ళు ఎవరి గురించి మాట్లాడతారు?
దేవుని గురించి.
దేవుని గురించి మాట్లాడతారు. ఎప్పుడైతే దేవుని గురించి మాట్లాడతారో సైతాన్ వచ్చినప్పుడు దేవుడు గర్వంగా చెప్తాడు, ఆ భక్తుల గురించి నువ్వు ఆలోచించావా అని. అది మెయిన్ పాయింట్. ఆ భక్తులు ఉన్నారు చూసావా, ఇద్దరు అలాగా ఎప్పుడు చూసిన పుస్తకాలు, ఎప్పుడు చూసిన బైబుల్, ఎప్పుడు చూసిన దేవుని మాటలు పాటలు అంటారు కదా, వాళ్ళ గురించి ఆలోచించావా? నేను ఇప్పుడే వచ్చాను దేవుడు అంటాడు. వాళ్ళ మాటలు విని నేను ఇప్పుడే వచ్చాను, వాళ్ళు దేవుడి గురించి మాట్లాడుతున్నారు, నా గురించి. నేనేం చేస్తాను, సినిమా సంగతి దింస అయిపిస్తాను వాళ్ళ చేత. ఓరే ఇప్పటి వరకు దేవుని భక్తులు రా, నా భక్తులు రా, వాళ్ళు ఎవరు నా భక్తులు, ఇప్పుడే వినేసి వచ్చాను, నీకు పర్మిషన్ ఇస్తే నువ్వు వెళ్ళి వాళ్ళ చేత ఏం చేస్తావు సినిమా పాటికి? షూర్, లేటెస్ట్ చేయించేస్తాను, లేటెస్ట్ చేయించి ఇప్పుడే విన్నాను రా, ఇప్పుడే కింద నుంచి వచ్చాను. వాళ్ళిద్దరు దేవుడు నా గురించి మాట్లాడుతున్నారు అంటే పర్మిషన్ సంతకం ఇక్కడ పెట్టండి, మోషన్ వస్తాడు కదా. అలాంటి భక్తుల గురించి అక్కడ ఒకరు ఉన్నారు చూసావా, చిన్న నైట్ వేసుకుని ఆలికి సాంగ్ అలా వేస్తారు. నేనే వేయమన్నా వేయండి కదా. ఏ పరిస్థితుల్లోని యెహోవా యందు భయభక్తులు ఉన్నవాళ్ళు దేవుడికి అవమానం కలిగించేటట్టు కానీ మరి అంతే. మరి అలాంటి వాళ్ళ గురించి దేవుడు సాక్ష్యం నిమిత్తం ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట. వినాలని పరలోకం నుంచి ఎక్కడికి వస్తాడు? మీ మాటలు వినడానికి వస్తాడు. అంతేకాదు, దేవదూతల దర్బార్లో అందరి ముందు సాక్ష్యం ఇస్తాడు. నా సేవకులు, నా భక్తులు, అదిగో అమ్మాయిలు, అదిగో వీళ్ళు, అదిగో వీళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడాను ఏ విషయాలు మాట్లాడతారు? దేవుని విషయాలు. వాళ్ళ గురించి నేను ఎలాగా మర్చిపోతాను వాళ్ళ విషయాలు రాయిస్తుంటాను ఆ బుక్లో. ఈ రోజు ఇదిగో, ఈ రోజు ఇదిగో మాట్లాడి, ఇది దగ్గర మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడారు, నేను కిందకు వచ్చినప్పుడు మాట్లాడి, అవన్నీ ఏం చేస్తారంట? జ్ఞాపకార్థంగా ఒక గ్రంథమే పెట్టాడు. అలాగ రాస్తూ ఉంటారు. అంటే మన విషయాలు లిఖింపబడతా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు నేను నియమింపబోవు దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. అటువంటి వారిని ఒక పరిస్థితి అంటూ వచ్చినప్పుడు, ఆ టైం వచ్చినప్పుడు నేను ఏం చేస్తాను? కనికరిస్తాను. వాళ్ళని జ్ఞాపకం చేసుకుని వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు, కష్టకాలాలు వచ్చినప్పుడు వారు నిరంతరం ఎల్లప్పుడూ దేవుని యొక్క మాటలు మాట్లాడేటువంటి దైవ భక్తులు కాబట్టి వారికి ఏం చెప్తాను? ఒక పుస్తకం రాస్తాను, వారిని కనికరిస్తాను. హల్లెలూయా.